ఢిల్లీకి చీకట్లో పోయి బావ బామార్దులు పోయి ఢిల్లీలో చీకట్ల బిగ్గర కాళ్ళు పట్టుకోగానే వీళ్ళంతా సుట్టపోళ్ళు అయ్యారు అధ్యక్ష. నేను వీళ్ళు ఎన్టీపీసీకి ఈడ ఎన్టీపీసీకి వీళ్ళు నాలుగు వేల మెగావాట్లకు కాంగ్రెస్ అనుమతిస్తే పదహారు వందల మెగావాట్లు మాత్రమే ఉత్పత్తి చేయడానికి అనుమతిచ్చి రెండు వేల నాలుగు వందల మెగావాట్లు ఉత్పత్తి చేయడానికి ఎన్టీపీసీకి పది సంవత్సరాలు వీళ్ళు అనుమతి ఇయ్యలే. వాళ్ళు అక్కడ ఉత్పత్తి చేస్తే వీళ్ళు కాంట్రాక్టర్లకు ఇచ్చుకోవడానికి బిహెచ్ఎల్ పేరు మీద జీ టూ జీ ఇచ్చి వాళ్ళ సొంత కాంట్రాక్టర్లకు బినామీలకు ఇచ్చి దోసుకోవడానికి అవకాశం ఉండదని ఎన్టీపీసీని నియంత్రించి ఇవ్వకపోతే మా ఉప ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకున్న తర్వాత ఎన్టీపీసీని పిలిపించి రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులను ప్రారంభించండి, మీకు భూమి కేటాయించడం, మీకు నీళ్లు కేటాయించడం, మీకు సింగరేణి నుంచి బొగ్గు కూడా మేము ఇస్తామని చెప్పి అగ్రిమెంట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళింది ఉప ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. వాళ్ళు కాదు, ఎన్టీపీసీని కూడా దోకా చేసి తెలంగాణ నిండా ముంచి కమిషన్ల కక్కుర్తిపడి ముంచుతుంటే ఎన్టీపీసీకి అనుమతి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. రికార్డులున్నాయి, మీ రికార్డులు తీసి సభలో పెడతాం అధ్యక్ష.